మొదటి రాజుల పుస్తకం పద్దెనిమిదో అధ్యాయం ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు వచనాలు.
బట్టలు క్రమముగా పేర్చి ఎత్తును తునకలుగా పోసి ఆ కట్టెల మీద ఉంచి ఎదురు చూచుచుండగా మీరు నాలుగు తొట్ల నిండా
ఆ, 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 ఆ. మీరు నాలుగు తొట్లు నిండా ఏం నింపాలట?
నీళ్లు నింపి నీళ్లు నింపి
నాలుగు తొట్లు నిండా నీళ్లు నింపి. అండర్లైన్ చేసుకున్న మాట. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నాలుగు తొట్లు, ఎన్ని తొట్లు? ఆరైతే బాగుంటుందిగా, ఏడైతే ఇంక మనం బాగుంటుందిగా సంపూర్ణం. నాలుగే ఎందుకు అక్కడ ఉండాలి? ప్రతి సంఖ్యకు లేఖనాల్లో ప్రతి సంఖ్యకు ఆధారం ఉంది. ఒకటి ఒక్కడే దేవుడు, రెండు క్రొత్త నిబంధన పాత నిబంధన, రెండు నిబంధనలు, మూడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు, నాలుగు. ఇట్లా ప్రతి సంఖ్యకు చక్కని పరమార్థం ఉంది. బైబిల్లో సంఖ్యాశాస్త్రం ఉంది, న్యూమరాలజీ ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అలాగని చెప్పి బయట చెప్తాడు ఒకడు సంఖ్యాశాస్త్రం. ఆ శాస్త్రం నేను మాట్లాడతలే, స్పిరిచువల్ సంఖ్యాపరమైన చక్కని గమనం ఉంది బైబిల్లో. పది పది తెగుళ్ళు వచ్చే శ్రమలకు సూచన, తొమ్మిది కృపావరకు సూచన, ఏడు సంపూర్ణతకు సూచన. ఇట్లా ప్రతి సంఖ్య చక్కని అర్థాన్ని చూపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా మనసు పెట్టండి పిల్లారా. నాలుగు నాలుగు తొట్లు నింపండి అని చెప్పి అక్కడ మనం చూస్తూ ఉన్నాం. మీరు ఆది కాండం ఒకటవ అధ్యాయం పంతొమ్మిది వచనం చూడండి. నాలుగు యొక్క ప్రాధాన్యత అక్కడ కనబడుద్ది. ఏ దినం అయింది చెప్పండి చెప్పండి. ఎన్నో ఏ ఏ దినం? నాలుగవ రోజు. ఏంటది? ఏం చేశాడు అక్కడ? పద్నాలుగవ వచనం.
దేవుడు
ఆ, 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 చిన్న జ్యోతి పెద్ద జ్యోతి అంటే వెలుగు. వెలుగును చీకటిని వేరుపరిచాడు నాలుగో రోజు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే నాలుగో రోజున ఏం కనబడుతుంది? ప్రత్యేకత కనబడుతుంది. ఏం కనబడుతుంది? ఏం కనబడుతుంది? ఏమండి, వెలుగు చీకటిని వేరుపరచబోతే రెండు కలగూర కంపలాగా ఉంటే మనం అర్థం కాక చచ్చేవాళ్ళం. ఈరోజు పగలు రాత్రికి తేడా ఉంది కనుకనే ఓ ఈరోజు పగలు పగలు పనిచేయాలి, రాత్రి నిద్రపోవాలి. ఒక సిస్టమ్ చక్కగా దేవుడు అమర్చాడు. నాలుగవ రోజు పెద్ద జ్యోతిని చిన్న జ్యోతిని చేశాడు. ఏ జ్యోతులు? మన ఇళ్లలో ఉండే జ్యోతులు కోతులు కాదు. ఆకాశంలో పెద్ద జ్యోతి ఎవరో? సూర్యుడు. చిన్న జ్యోతి ఎవరో? ఆ చంద్రుడు. వీటిని కలిగించడం వల్ల వెలుగు కలిగింది. పగలేమో సూర్యుడు, రాత్రేమో చందమామ.
జాగ్రత్త నడుపులారా. ప్రత్యేకత నాలుగవ దినాన వెలుగు, వెలుతురు, వెలుగు కలుగునట్లుగా దేవుడు కలగ చేసుకున్నాడు. అంటే నాలుగుకి చాలా ప్రాధాన్యత ఉంది. ఆదికాండం రెండు పది, ఆదికాండం రెండవ అధ్యాయం పదవచనం.
ఆ తోటను
ఆ ఏదేను తోట తడపడానికి ఆ ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలి పది అయిందా?
ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను.
పది మొక్కలయిందా? ఆరు మొక్కలైనయా? అమ్మా చెప్పాలా, ఎన్ని మొక్కలు? నాలుగు మొక్కలు, నాలుగు శాఖలు. దిక్కులు ఎన్ని? దిక్కులు చూడక చెప్పు ఎన్ని? మళ్ళీ దిక్కులు ఎందుకు చూస్తావు? ఇటు అటు అటు చూసి వాడు సరిపోతాడా? నాలుగు దిక్కులు. ఏదేను తోటను తలపడానికి ఒక నది బయలుదేరిందట. అది నాలుగు భాగాలయ్యింది. ఆ నాలుగు భాగాలు ఏ ఏ ఏ ఏ ఏ ఏ ప్రాంతాల్లో ప్రవహించాయో చాలా స్పష్టంగా ఉంది. అదొక చక్కని ఉపదేశం. మన ఆధ్యాత్మిక జీవితం వికసించాలంటే మన అంతరంగంలో జీవ జల నది ఓట ప్రవహించాలి. ఆమేన్. నువ్వు ఆధ్యాత్మికంగా ఫలించాలంటే నీలో ఏం ప్రవహించాలి? జీవ జల నది ఓట ఉబికి పొంగి పొరలాలి, పారాలి. అప్పుడు నువ్వు ఫలవంతంగా మారుతావు. గట్టిగా చప్పలు కొడుతూ హల్లెలూయా. యెహెజ్కేలు పుస్తకం పద్ నలభై ఏడవ అధ్యాయం ఒకటో వచన భాగం చదవండి. యెహెజ్కేలు పుస్తకం నాలుగవ నలభై ఏడవ అధ్యాయం, యెహెజ్కేలు పుస్తకం నలభై ఏడు ఒకటి. అతడు ఆ ఆ ఆ ఆ
తోడుకొని వచ్చెను. మందిరము నింపుగా ఉండెను. నేను నేను చూడగా మందిరము గడప క్రింద నుండి నీళ్లు ఉబికి
ఆ నీళ్లు ఉబికి.
ఇటుగా పారుచుండెను.
ఏమండి, గడప కిందక గడప పైకా? చెప్పండి చెప్పండి. గడప గడప నుంచి వస్తున్నాయి ఏంటి సరిపోద్దిగా? అంత స్పష్టంగా గడప కింద నుంచి పోరుతున్నాయి అంటే అర్థం ఏంటి? దానికి కూడా చక్కని చక్కని మాట ఉంది, చక్కని అనుభవం ఉంది. మనం దేవుని ఆత్మ చేత నడిపించబడేవారుగా ఉండాలి. ఆమేన్. అంతేగాని మన సొంత పెత్తనాల మీద నడిచామనుకోండి, గడప మీదగా నీళ్ళు వస్తాయి. గడప మీదగా రాలే, ఎక్కడ ఎట్టపోతున్నాయి? గడప కింద నుంచి. అంటే మందిరంలో నుంచి ఒక ఒక ప్రవాహం గడప కింద నుంచి వెళ్తుంది. అంటే దేవుని మందిరానికి వచ్చే ప్రజలు దేవుని మాటలకు లోబడేవారిగా ఉండాలి. ఆమేన్.
నువ్వు లోబడతలేదనుకో, లెక్కలేనితనంగా ఉన్నావు అనుకో, నువ్వు గడప కింద పారే నిలువా, గడప పైకి ఎక్కే నిలువా? వీడికి ఎన్ని కొమ్ములు వచ్చి నీళ్ళు అంటాం కదా, ఇక అదనమాట లెక్క. గడప కింద కంటే సరెండ్ అయిపోవాలి, ఆయన మాటకు లోబడాలి. ఏదేమైనప్పటికీ మూడు నాలుగు ఐదు వచ్చినా మీరు చూడండి, చీలమండలం, మోకాలు, మొల ఈదలేనంత. చీలమండలం, మోకాలు, మొల ఈదలేనంత. ఎన్ని ఎన్ని వచ్చినాయి? ఎన్ని అనుభవాలు? నాలుగు అనుభవాలు. శ్రేష్టమైన అనుభవం, ఈతల మునిగి తేలే అనుభవం, నాలుగో అనుభవం. అంటే ఈ విలువైన అనుభవాలు మనం కలిగి బ్రతకాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ప్రకటన నాలుగు ఆరు. నేను మళ్ళీ ఏడే నిలబడితే చాలా టైం ఎక్కడైపోద్ది. ఈ జనవరి నెల ఉన్నాం కదా, ఈ ఈయే పట్టుకుని అలాడేను అనుకోండి, మళ్ళా తొమ్మిదో నెలకి వెళ్ళిపోతాం. సింపుల్గా సంవత్సరం గడిచిపోద్ది. ఇక
ఆ సింహాసనము ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి
సింహాసనం ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి
సముద్రమున్నట్లుండెను. ఆ సింహాసనమునకు మధ్యలో సింహాసనమునకు చుట్టూను ముందు వెనుక కన్నులతో నిండిన నాలుగు జీవులుండెను.
కన్నులతో నిండిన నాలుగా, ఐదా, ఆరా, ఏడా, ఎనిమిదా, తొమ్మిదా, పదా? చెప్పండి, ఎన్ని ఉన్నాయి? చెప్పట్లే కొంతమంది. నాలుగు జీవులు, నాలుగు జీవులు. జాగ్రత్త, నాలుగు జీవులు కనబడుతున్నాయి. నాలుగు ఎంత ప్రాధాన్యత వహిస్తున్నదో మీకు తెలియజేస్తున్నాను. శ్రేష్టమైన అనుభవం నాలుగులో కనబడుతుంది. అందుకనే ఇక్కడ నాలుగు తొట్లు నీళ్లు నిండా నింపి అని ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వద్దాం. నీళ్లు దేవుని ఆత్మకు సూచనగా ఉంది. ఆమేన్. నీళ్లు దేనికి సూచనగా ఉంది? దేవుని ఆత్మకు సూచనగా ఉంది. జాగ్రత్త నడుపులారా, మనం నీళ్లతో నింపబడాలి. దేనితో నింపబడాలా? అందుకనే అయ్యగారు లేచిన కాడ రెండు లీటర్లు తాగుతున్నాను. ఈ మాటలు నాకు చెప్పక. దేవుడికి స్తోత్రం కలుగును గాక. పెద్ద వ్యాయామకర్త వచ్చాడండి. అందుకనే అయ్యగారు లేచిన కాడ నుంచి రెండు లీటర్లు తాగుతున్నాను. ఆ నీళ్ళు కాదమ్మా, ఆ నీళ్ళు తాగమంటే నీ పొట్ట పగిలి పేగులు ఉబ్బి బయటకు వచ్చి అంత నీళ్ళు తాగాల్సి వస్తుంది. ఆ నీళ్ళతో పోలసగా బైబిల్లో అక్షరార్థంగా ఆలోచిస్తే కొన్ని అర్థ కొన్ని విషయాలు అర్థం కావు. అక్షరం చంపుద్ది, ఆత్మ బ్రతికిస్తుంది. అక్షరం చంపుద్ది, ఆత్మ బ్రతికిస్తుంది. ఆత్మ నడక బైబిల్లో ఉంది. మీరు ఏ పుస్తకాన్ని చూడండి, అది అక్షరార్థంగా ఉంటుంది. బైబిల్ కొన్న గొప్పతనం ఏంటంటే ఇది ఆత్మార్థంగా ఉంటుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఆత్మ నింపుదలలోనికి రావాలి. దేంట్లోకి రావాలి? ఆత్మ నింపుదలలోనికి రావాలి.